నా పేరు బొర్రా కిషోర్ అండి. బుద్దాలపాలెం, అది చెరువులు చేస్తాము. వైట్ గట్ సమస్యతో ఈ రొయ్యల చెరువుల్లో చాలా సంవత్సరాల నుంచి చాలా బాధలు పడుతున్నాం. ఏ పంట వేసినా కానీ కరెక్ట్గా మన కౌంట్కి వచ్చే ముందే నెల రోజులు అయిన కాడి నుంచి వైట్ గట్ వచ్చేయటం, ఆ చెరువులో ఇక అక్కడి నుంచి రొయ్యలు ఎదగకపోవటం, ఇక రకరకాల ప్రాబ్లమ్స్, సమస్యలు. చెరువులు కౌంట్కి వెళ్తాం అనేది లేక ఇప్పుడు గత 4 సంవత్సరాల నుంచి వరుసనే నష్టాలే తప్ప మనకి రూపాయి మిగిలింది లేదు. చాలా ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయాయి. ఆ టైంలో సారు మల్లేష్ గారు పరిచయం అయ్యారు. మనకి జంట మందులు అని చెప్పి మందులు ఇస్తున్నారు. ఒక ఎకరానికి లీటర్ చొప్పున పిల్లలేసిన 20 రోజుల తర్వాత ఒక డోసు ఇవ్వటం, మరుసటి ఒక రోజు గ్యాప్ ఇచ్చి మూడో రోజు మళ్ళీ 10 లీటర్లు ప్రొబయోటిక్ ఇవ్వటం, అలా జంట మందులు ఇస్తున్నారు. అప్పటి నుంచి ప్రతి 10 రోజులకు ఒకసారి మనం క్రాప్లో కొట్టుకుంటుంటే మనకు వైట్ గట్ రాకుండా, రన్నింగ్ మోర్టాలిటీ లేకుండా మనం 40 కౌంట్కి వెళ్ళటం అనేది జరుగుతుంది. ఈ సంవత్సరం మంచి క్రాప్లు ఎకరానికి 3 టన్నుల నుంచి 3.5 టన్నుల వరకు క్రాప్ తీయగలిగాం. ఈ జంట మందుల వలన ఎంతో సంతోషంగా మనం ఇంకా వనామీ కల్చర్లో నిలబడగలమనే ధైర్యం వచ్చింది. ముందు కల్చర్ మానేద్దామనే పొజిషన్లో మల్లేష్ సార్ మాకు పరిచయం అవటం, ఈ జంట మందులు ఇవ్వటం, మంచి కల్చర్ తీసి మళ్ళీ మన వనామీ కల్చర్ చేయగలము, కల్చర్లో మనం నిలబడగలము అని ఒక ధైర్యం వచ్చింది. అది కాకుండా పిహెచ్ డౌన్ అండి మా ట్యాంకులు, ఆల్కలినిటీ డౌన్ ఉండటం వల్ల పిహెచ్ కూడా డౌన్ అవుతూ ఉండే. చాలా సంవత్సరాల నుంచి సంవత్సరానికి 4 లారీలు 5 లారీలు సున్నం కట్టలు కొట్టేవాళ్ళం. అలాంటిది 1 లీటరు పిహెచ్ మందుతో ఒక డోసు ఇస్తే 5 పాయింట్లు పిహెచ్ రేజ్ అయ్యి మనకి ఆల్కలినిటీ పడిపోకుండా పిహెచ్లు కూడా నిలబడుతున్నాయి. అలాగే పిహెచ్ పెచ్చున్న మా ఫ్రెండ్ ట్యాంకుల్లో పిహెచ్ పెచ్చుంటే వాళ్ళకు కూడా తగ్గడానికి ఇచ్చారు. అవి కూడా బాగా పనిచేసి అది ఆయన కూడా 30 కౌంటు 25 కౌంటుకి వెళ్ళగలిగారు. ఇలా ఎక్సలెంట్ రిజల్ట్ ఉందండి. ఎక్కువ కల్చర్గా అని చెప్పి సారు మనకి ఎంతో ఈ వనామీ కల్చర్లో ఇక మనకు భయం లేదు. ఒక వైరస్ వస్తే ఎలా ఉంటుందో తెలియదు కానీ మామూలుగా ఇక మనకి ఈ కల్చర్ మీద భయం లేదనే ధైర్యాన్ని తీసుకొచ్చారు. దీనికి నేను చాలా సంతోషపడుతున్నాను. సారు దయ వల్ల ఇక మనం నిలబడగలము ఈ ఫీల్డ్లో అని ఒక ధైర్యం వచ్చిందండి. కాకపోతే ఈ మేతల రేట్లు పెరిగిపోయి, ఈ మందుల రేట్లు పెరిగిపోయిన దాని మీద కల్చర్ ఇక మనం చేయలేము అనే పరిస్థితుల్లో మనకి జంట మందులు ఒక అద్భుతంగా ఒక వరంలాగా మాకు ఉపయోగపడుతున్నాయి. ఇప్పుడు నాతో పాటు మా గ్రామంలో అందరూ కూడా వాడుకుంటున్నారు. అందరికీ మంచి రిజల్ట్ వస్తుంది.
ఇది ఇలాగే ఉంటే కనుక మేము ఇంకా మంచి విజయాలు సాధిస్తామని ఆశిస్తున్నామండి.